మరి కిలార్ పశు పోషకాలను అయితే ఈరోజు అయితే పరిచయం చేసుకుందాం. ఆలస్యం ముందుకు అందరికి కూడా సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు. ఎంత చెప్పినాం? 1,30,000, 1 30, 1,30,000. ఫోన్ నెంబర్ చెప్పు.
6327.
చాలా కళగా పడతాయి అయిపోతుంది నీ ఫేస్, ఖచ్చితంగా మూట కట్టుకుంటావు అన్న నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా తన దగ్గర మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాంనా? 1,40,000, 140, 1,40,000. నెంబర్ చెప్పు.
8247635393.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా అయితే మాట్లాడుతూ చూడ్డానికి ముద్దుగా, మరి పని కూడా అన్ని రకాల చేస్తాయా? మంచి.
నీవే బాగా అని చెప్పు, మరి ఏమంటావా? ఎద్దు నీ కూరలేదు అది కూర ఉంటుంది అని చెప్తుంది.
యాడప్ప నీ బుడుకొచ్చినట్లుండదు నిన్నే దొరుకు నాకే. ఎంత చెప్పినాం?
115.
115, 1,15,000, 1,15,000, 1,15,000. నెంబర్ చెప్పప్ప. వెనక్కి రాపించావనా లేదు నెంబర్?
లేదు.
హరి ఓం నమ శివాయ. మీ పేరు?
గోవిందు.
గోవింద్. ఎక్కడుంటారు?
కోతులు గోవిందు కోసిగి.
కోసిగి గోవిందు, కోతలు గోవిందు. ఓకే, ఇంక ముందుకు వెళ్ళిపోదాం. ఎంతప్పా? ఎంత? అవు కిలారి దూళ్ళు కూడా ఎక్కువ రావడం జరిగింది ఈరోజు. ఏం చెప్తున్నా నెంబర్ చెప్పు.
8919030197.
ఉండలో ఇవి. ఏం చెప్పినారనా? అతను పెద్ద మనిషివా? కాని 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 కాని. పెద్ద మనిషి ఉన్నాడా? ఏమా ఎంత చెప్పారా?
65 చెప్పాము.
65? ఎవరు నీవేనా? ఏ చేతికి తోలు ముంగురు ఉన్నట్లే ఇవి దూళ్ళ ఏమనుకుంటారు? నెంబర్ చెప్ప, ఎవరిది యజమాని? ఆల్రెడీ మంచి కాంపిటీషన్ ఉంది. దూడలు అయితే రావడం జరిగింది Yemmiganur మార్కెట్లో ఉన్న. మరి జత ఏమన్నా? నమస్తేనా, బానా ఊరి ఏమయ్యా ఎన్ని వేసుకొచ్చారా?
18 చేసుకొచ్చామా.
బాబా బాబా బాబా, సంసారం పెద్దదే అయిపోతుంది మీదంతా. ఫస్ట్ లాస్ట్ ఏముండవు రేట్లు?
రేట్లా?
అవు.
95.
90 లాస్ట్.
లాస్ట్
నువ్వు మహానుభావులే, ఇవాళకే నువ్వు టిఫిన్ చేయొచ్చావా? ఇప్పుడు తెచ్చినటువంటి పెద్ద రేటు ఎంత అండి? లాస్ట్ ఫస్ట్ రేటు
ఫస్ట్ రేటా 35 కేజీలు పోయినా.
1,35,000. లాస్ట్ రేటు
లాస్ట్ రేటు 60, 65 కాడికి.
60 నుంచి 60 కాడికి. ఈసారి అయితే బాగానే తగినా. ఈ రోజు ఏదైనా ఒక జత పోయిందా?
రెండు జతలు పోయినా.
ఎంత పోయింది ఫస్ట్ రేట్?
ఫస్ట్ 2,70,000.
అబాబా, ఓకే రైట్. ఏం చెప్తి పాప? ఎంత చెప్పినాం?
55 చెప్పు.
55 ఒకటేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
పాలకుర్తి.
పాలకుర్తి వచ్చారు. నెంబర్ చెప్పండి.
77 99 36 2415.
77 99 36 2415. సింగిల్ ఒకటే ఉంది, రెండు దిక్కులు పోతే ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడు. అయిపోయినా? ఏమన్నా ఎంత చెప్తున్నా?
ఏనా?
ఎంత చెప్పినాం? జనాలతో 1.50.
1.50 చెప్పానా?
ఎన్ని వేసుకొచ్చామన్నా?
ఈ రెండు నంబర్ 85 199 201 44.
నెంబర్ చెప్పు. ఎంత చెప్పినారు ఇది? ఉందో అతను నెంబర్ చెప్పు.
మా నాయన వాడైతే
99 66 05 87
66 05 37 87 కదప్ప, 37 37 72.
ఓకే. పేరు?
పేరు రామయ్య, గుడికెళ్ళ రామయ్య.
గుండె కింద రామయ్య లేకుంటే నీ పేరేమా? చాలా సిగ్గు వస్తుంది దీనికి. నెంబర్ కరెక్ట్ కదా? Okay right. 99 66 05 37 72.
66 05 37 72.
1 10 1 10 1,10,000. ఈరోజు మార్కెట్ చూసుకోవచ్చు, మామూలు లేదు అసలుకి, బీభత్సంగా ఉంది ఈరోజు మార్కెట్. అన్నా సింగలా?
అవునా?
ఎంత చెప్పినాం?
72.
యా ఊరు?
సౌనూరు.
సోగనూరు. నెంబర్ చెప్పు.
38 52 99 3 98.
నమస్కారం బా. ఓ నేను సెల్క నెంబర్ చెప్పండి.
నెంబర్ మొన్న ఉండే కదా చెప్పాను.
ఇది ఒకసారి చెప్పు.
82 96
82 96 82 96 966 355 64.
966 355 64.
రేటు?
82 966 355. Number తప్ప ఇది.
ఇది ఒకసారి చెప్పు.
8 82 966 355 64.
82 966 355 64. ఎప్పుడు ఎంత ఈ రేటు?
ఇవి 1.40 చెప్పాను.
1,40,000, 140, 1,40,000. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఈ జతతో అయితే మాట్లాడుకోవచ్చు. ఈ జత కథ ఇలాంటి పెద్ద జతలు కావాలంటే కూడా నెంబర్ అన్నది ఫిక్స్ చేసి పెట్టుకోండి.
ఒక ఎద్దు కావాలా?
చూద్దాంలే, చూద్దాం. ఎంత చెప్పినారు? 1,50,000, 1.50, 1,50,000. ఎవరు
చిలకలదానా
నెంబర్ రేపు?
76 75 94 57 97.
76 75 94 57 97. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
ఈరోజు రెండే.
ఈ రెండవ.
రెండు ఒకటి ఇంటికాడ పెద్ద
ఇంటికి పెద్దది కూడా ఉన్నదంటే దాన్ని కూడా కొట్టండి, నెంబర్ తీసుకున్నారు కదా. ఎట్లా ఆన్లైన్ ఇది అంతా వెళ్ళిపోతుంది. హరిబాబు ఏడ జనాలు
బతుకుండగానే ఉంటావు నువ్వు.
పోతాం, పెళ్ళం తిట్టినట్లు పారిపోయేది అక్కడిక్కడికే, బాధ భరించలేక తెగనవుతాడు పెద్ద మనిషి.
ఈ సంత కాగలవే, రేపు సంత వచ్చా ఊరికంటే
ఇది ఒక్కదాని సింగాలు ఇస్తారేమో మా వాడు వాళ్ళ ఎద్దుకి కావాలంటాడు.
వాళ్ళు పెడదాము, నువ్వు అక్కడ పోవట్లేదు, నువ్వు అక్కడ అనుకుంటు మాట్లాడదాం పో. జత బాగుండే, మరి ఎంత చెప్పారైతే తెలుసుకుందాం. ఆలస్యం వీడియోలోకి ఎట్లయితే వస్తే వస్తే ఎంత చెప్పినాంపా?
160 చెప్పినామన్నా.
1,60,000, 1.60 జోడి పైన. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి వచ్చిన.
నాగలాపురం. నెంబర్ రేపు?
96 52 83 83 85 17.
96 52 43 85 17. జత ఇస్తారా?
జత ఎట్లా కావాలంటే అట్లా ఇస్తాం రైతులకి.
సింగిల్ సింగిల్ ఇస్తారా? ఎట్లా కావాలంటే సింగిల్ దీన్ని ఏం చెప్తావు?
దీన్ని ఒకటి 95 చెప్తాము, దాన్ని చెప్తాం 85.
90 దాన్ని తోటి మరి 9 2 18, 2 లక్షల దాకా చెప్తావు అప్ప.
అది చెప్తాం మరి 120 అంటే మరి ఒకటి పోతే ఒకటి పోయేది కదా,
అవు బా తలకాయ అసాధ్యం నువ్వు అట్లయితే. ఇది అన్నమాట.
ఒకటి పోతే ఒకటి పోయేది కావాలా.
ఓకే ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గ్యారెంటీ చూడే, ఎలిమెంట్ గ్యారెంటీ.
తలమారి. ఓకే, నమస్కారం అయ్యా. బాగుంటారు కదా? బాగున్నాండి.
కాదు ఇది పెళ్ళము.
రామరామా, వీళ్ళతో ఉండరాదయ్యా పొండు పోయా. ఏ అవుదుడబ్బా, ఇద్దరు మొహాట్లో కూడా. అయ్యా నమస్కారం నమస్కారం.
నమస్కారం అన్న.
ఈయన బాగా గుర్తుపెట్టుకోండి, తాత ఎక్కడో మంత్రించుకొని అంతరం కట్టుకొచ్చుకున్నాడా. ఇతని సరికి తప్ప ఎవరు కొట్లాడరు, అంతే ఇతని సరికే కొట్లాడుతున్నారు. ఈసారికి ఎంత చెప్పినాం?
ఇవే 1.15 చెప్పానన్నా.
1.15, 1,15,000. మంచి పనిపట్టు పసులతో ఉన్నటువంటి మంచి కన్వెక్ట్ అయితే నెంబర్ చెప్పండి.
89 19 78 44 33.
ఇందాక చాలా దెబ్బలాటాడరి, మరి అడిగి ఇవ్వలేదా?
ఇవి లేదన్నా.
మరి ఎంతకైతే ఇస్తావు?
నాన్న 1.5కైతే ఇస్తానన్న.
ఒకటికైతే ఇస్తాం. మరి ఏ జత కూడా సంతలో మనం వీడియో తీసింది ఎక్కడ కూడా నిలబడలేదు అన్నైతే మంచి రీజనబుల్ రేట్ ఇస్తాడు. పసులు కూడా అంత గ్యారంటీనా?
వాళ్ళు రెండు తోటలు కట్టుకున్నాక నాకు దుడ్లు ఇవ్వాల.
అదే
ఊర్లోకి వస్తే 10 రూపాయలకే 10 రూపాయలు పట్టిస్తా వారంకి మన దుడ్లు.
అదే చూశారుగా ఆయన మాట ఎట్లుంటుందో సరుకు కూడా అలానే ఉంటుంది. నేరుగా అయితే ఆయన దగ్గర మాట్లాడుకోవచ్చు. అంటే ఒక్కొక్కరు అలా వ్యాపారకి కాలేసి మందికి ఇది మార్కెట్ వీడియో అయితే మొత్తం మన కిలార్నే కంప్లీట్ చేద్దాం.
అలాగే చక్కని అన్నీ వచ్చినాయి.